Shri గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. వాస్తుకు సంబంధించి తెలిసి తెలియక చేసేటటువంటి తప్పిదాల వలన జరిగినటువంటి పరిణామాల గురించి మీకు తెలియజేస్తాను. అంటే ఎందుకు తెలియజేస్తానంటే, వాస్తు వాస్తవము, వాస్తు దోషం ఉన్నప్పుడు నిజంగా ఈ విధమైనటువంటి పరిణామాలు జరుగుతాయా అని మీరు తెలుసుకోవడం కోసం ఈ సంఘటనను, ఈ యథార్థ సంఘటనను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. తద్వారా అలాంటి పరిస్థితులు కనుక మీకుంటే ఖచ్చితంగా మీరు వాస్తుకు సంబంధించి మార్చుకోవాలనేటువంటిది మా మనవి. ఇక్కడ ఏంటంటే విషయము, నైరుతి నుయ్యి మృత్యువు చాచును చెయ్యి. నైరుతి నుయ్యి మృత్యువు చాచును చెయ్యి అంటే ఉత్తరం కన్నా తూర్పు కన్నా లేదా పడమర కన్నా దక్షిణం, తూర్పు కన్నా పడమర మెరకుండాలి, ఉత్తరం కన్నా దక్షిణం మెరకుండాలి. అలాగే ఈశాన్యం డౌన్ ఉండాలి, నైరుతి ఎత్తు ఉండాలి. కాబట్టి నైరుతిలో గనక డౌన్ అయినా గుంట పడినా, ఇప్పుడు ఉత్తరము ఇల్లుండి దక్షిణ భాగంలో కానీ పడమర భాగంలో కానీ నైరుతి భాగంలో కనుక గుంట ఉంటే ఖచ్చితంగా అకాల మరణాలు సంభవిస్తాయి. ఆ అకాల మరణాలు సంభవించినటువంటిదే ఒక యథార్థ సంఘటనని మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఎంతైనా ఉంది. ఇక్కడ విషయానికి వస్తే, ఉత్తరం ఇల్లు, ఉత్తరం ఇంటికి దక్షిణం ఖాళీ స్థలం ఉంది. దక్షిణం ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఆయనకి ట్రాక్టర్ పశువులు ఉన్నందువలన వాటి నిమిత్తం దక్షిణంలో ఆయనకి ఏదైతే ఖాళీ స్థలం ఉందో ఆ ఖాళీ స్థలంలో ఒక షెడ్డుని వేయాలని చెప్పని ఆలోచించాడు. ఆలోచించి ఉత్తరం ఇంటికి దక్షిణం ప్రహరీ లేకుండా ఉత్తరం ఇల్లు కట్టిన తరువాత నైరుతిలో మళ్ళీ ఉత్తరం ఇంటికన్నా కూడా నైరుతి భాగంలో స్తోమత లేని కారణంగా తక్కువ ఫౌండేషన్ వేసి, ఉత్తరం ఇంటికన్నా కూడా నైరుతి భాగంలో తక్కువ ఫౌండేషన్ వేసి షెడ్డుని వేయటం వలన కొడుకు తండ్రి ఇద్దరూ కూడా ఆయుష్ ఉండి కూడా అకాల మరణానికి గురయ్యారు. ఎందుకు గురయ్యారు? దక్షిణానికి అధిపతి యమధర్మరాజు యమస్థానం కలిపాడు. ఎందుకు కలిపాడు? ఉత్తరం ఉన్నటువంటి ఇంటికి ప్రహరీ లేకుండా స్థలం నాదే అని చెప్పి, స్థలం నాదే కాబట్టి ఉందని చెప్పని ఉత్తరం ఉన్నటువంటి ఇంటికన్నా కూడా దక్షిణంలో డౌన్ ఫౌండేషన్ పెట్టి ఒక షెడ్డుని నిర్మించాడు. ఆ షెడ్డు కూడా కింద ఫౌండేషను ఈ ఇంటికన్నా డౌనే ఉంది, షెడ్డు కూడా ఇంటికన్నా కూడా డౌనే ఉంది. తద్వారా ఏమైంది? నైరుతి గుంట అయ్యింది. నైరుతి నుయ్యి మృత్యువు చాచును చెయ్యి. నైరుతి నుయ్యి గనక పడితే ఇక్కడ చూస్తే దక్షిణం రోడ్డు, పడమర రోడ్డు, ఇంటికి దక్షిణం రోడ్డు కూడా డౌనే ఉంది, పడమర రోడ్డు కూడా డౌనే ఉంది. కానీ ఈ డౌన్ ఉన్నప్పుడు ఏ భాగంలో అయితే డౌన్ ఉండకూడదో ఆ భాగంలో డౌన్ ఉంది కాబట్టి ఆయన చేసినటువంటి తప్పిదానికి కొడుకు తండ్రి ఇద్దరూ కూడా సడన్గా హఠాత్తుగా మరణించు, ఇది వేసినటువంటి కొద్ది కాలానికే హఠాన్ మరణానికి గురయ్యారు. స్థలం మనదే కావచ్చు, కానీ శాస్త్రం మనది కాదు. స్థలానికి సంబంధించి వాస్తు శాస్త్రాన్ని కనుక మనం పాటించకపోతే ఖచ్చితంగా కూడా దాని యొక్క దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో, నష్టాలు ఏవైతే ఉన్నాయో యజమాని అనుభవించక తప్పదు. శాస్త్రం లేదు అనుకునేటువంటి వాళ్ళకి ఆ శాస్త్రము లేదు అనకూడదు. శాస్త్రం లేదు అంటే మాత్రం ఆ శాస్త్రం ఒకనాటికి శస్త్రమై ఛేదించక మానదు. శాస్త్రాన్ని మనం పాటించినప్పుడు ఆ శాస్త్రం మనల్ని కాపాడుతుంది. కాబట్టి వాస్తు లేదు అనుకునే వాళ్ళకి ఈ యొక్క యథార్థ సంఘటన తెలియాలని, తెలుసుకొని వాస్తుని అనుసరించి మీ యొక్క నిర్మాణాలు చేసుకోవాలనేటువంటిదే మా మనవి. ఆకులు కాలినాక చేతులు పట్టుకునే ప్రయోజనం లేదు. తప్పు జరిగిన తర్వాత, ప్రమాదం జరిగిన తర్వాత శాస్త్రం గురించి మాట్లాడుకోవడం వల్ల ప్రయోజనం లేదు. నిర్మాణం చేసేటప్పుడే మీకు తెలియకపోతే తెలిసినటువంటి వాళ్ళని ఎవరైనా సరే అడిగి తెలుసుకొని శాస్త్రం ప్రకారం నిర్మాణం చేయటం మంచిది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త.